Bangalore rave party Tollywood లో ఎలాంటి వైబ్రేషన్స్ క్రియేట్ చేసిందో సెపరేట్ గా చెప్పాల్సిన పనిలేదు. ఇక ఈ కేసులో యాక్టర్ హేమ కూడా అరెస్ట్ కావడంతో ఈ విషయం సంచలనంగా మారింది. పార్టీలో దొరికిన వాళ్లలో దాదాపు అందరికీ డ్రగ్స్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది. వాళ్లతో పాటు హేమకు కూడా పాజిటివ్ రావడంతో ఆమెకు మా సభ్యత్వాన్ని రద్దు చేశారు. ఈ విషయాన్ని మా ప్రతినిధులు స్వయంగా చెప్పారు. అయితే ఇప్పుడు తనకు నెగిటివ్ రిపోర్ట్ వచ్చిందని తన మా సభ్యత్వాన్ని కొనసాగించాలంటున్నారు హేమ. గతంలో తనకు నిజంగా డ్రగ్స్ పాజిటివ్ వచ్చిందా లేదా అనేది నిర్ధారించుకోకుండానే తన సభ్యత్వాన్ని రద్దు చేశారంటూ హేమ చెప్తున్నారు. తన నెగిటివ్ రిపోర్ట్ కాపీని మా అధ్యక్షుడు మంచు విష్ణుకు అందించారు. ఎలాంటి విచారణ లేకుండా తన సభ్యత్వాన్ని రద్దు చేయడం కరెక్ట్ కాదంటూ విష్ణు ముందు వాపోయారు. తన రిపోర్ట్ ఇంకా రాకుండానే సోషల్ మీడియాలో వచ్చిన వార్తలను బేస్ చేసుకుని తనను మా నుంచి తొలగించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ప్రశ్నించారు. ఇప్పుడు తన టెస్ట్ రిజల్ట్స్ బయటకు వచ్చాయని, అందులో తనకు నెగిటివ్ రిపోర్ట్ వచ్చిందని చెప్పారు. తాను డ్రగ్స్ తీసుకోలేదని నిర్ధారణ జరిగింది కాబట్టి తన మా సభ్యత్వాన్ని వెంటనే కొనసాగించాలంటూ విష్ణును కోరారు. ఈ విషయంలో మాలోని మిగతా ఆర్టిస్టుల సహకారం తనకు కావాలంటూ కోరారు హేమ. ఎలాంటి తప్పు చేయకుండా అన్యాయానికి గురైన తనకు ఆర్టిస్టులంతా అండగా నిలవాలని కోరారు. మరి హేమ రిక్వెస్ట్ కు మా ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.